హోలీ సందర్భంగా శ్రీ బ్రహ్మ విద్య ఆశ్రమంలో యజ్ఞ హోమం నిర్వహించిన శ్రీ శ్రీ నిర్మల నందగిరి స్వామి ఉత్తర పీఠాధిపతి. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలోని గన్పూర్ శివారులో శ్రీ బ్రహ్మ విద్య ఆశ్రమంలో హోలీ సందర్భంగా శ్రీ శ్రీ నిర్మల నందగిరి స్వామి ఉత్తర పీఠాధిపతి ఆధ్వర్యంలో యజ్ఞ హోమ కార్యక్రమాలు నిర్వహించారు. పూర్ణాహుతి అనంతరం శిష్య బృందం భజన కార్యక్రమాన్ని నిర్వహించి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా శ్రీ శ్రీ నిర్మల నందగిరి స్వామి ఉత్తర పీఠాధిపతి మాట్లాడుతూ వారి గురువులు అయినటువంటి ఈ బ్రహ్మ విద్య ఆశ్రమాన్ని శ్రీ శ్రీ బోధానందగిరి స్వామి నిర్మించి సనాతన ధర్మాన్ని కాపాడాలని విశేష కృషి చేశారని, వారి అడుగుజాడల్లోనే నడుస్తూ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో సాధు సమ్మేళనాన్ని ఏర్పాటు చేసి భక్తులకు ఆధ్యాత్మికంగా ఎదగడానికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ బ్రహ్మ విద్యా ఆశ్రమ శిష్య బృందం, నిర్వాహక కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం తన్నో అగ్నేవర్ణస్య దేవస్య దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్ ఓం భూర్భువస్వాహా.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। యజ్ఞాయ గాతుం యజ్ఞాపతయే దైవీ సస్యరసన సస్యమనుష్యభ్య ఊర్ధ్వం జుగాతు విశ్వమిషం నో అస్తు దేవదేశం సదుష్వతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. సహస్రశీర్ష పురుష సహస్రస్య సహస్రవ నా భూమి విశ్వతౌ ఆతోజ్య యుగం శవర్షాపాదస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వ ఉదర్పురుషాపాదస్య భవత్ప్రోణ తతో విషజ్య కర్మతో శశజాతమగ్రత తేన దేవా యజంత సాధ్యానుషేచతే తస్మజ్ఞ సర్వతారుచ సామాను జిగ్రరే చ దర్శి చ జిగ్రరే తస్మత్ యశస్తాస్మదాచాయ తస్మత్ తస్మత్ గాతా ఆజామయః యత్ వర్షం యదాతు కదేతర కల్యాణ ముఖం కవస్యే కౌ యజ్ఞపతిః దైవీ స్వస్తిరస్న స్వస్తి మనుష్యభ్యాః ఊర్ధ్వం జగాతు విశ్వ దాన్ని కూడా అది కూడా పెట్టు. ఓం ఏకం ఓం ద్వే ఓం త్రీ ఓం చత్వారి ఓం పంచమ ఓం షష్టమ ఓం సప్తమ ఓం అష్టమ ఓం నవమ ఓం దశమ ఓం ఏకాదశమ ఓం ద్వాదశమ. మాం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వం వై పూర్ణకం స్వాహా. ఓం సర్వం వై పూర్ణగం స్వాహా. శేషతదారం వసో పవిత్రమశే సహస్రదారం దేవస్వ సరితా పునోతు వసో పవిత్రేణ శతదారేణ సుఖకామ దుఃఖ స్వాహా.
అందరికి రెండు ఆకుకూర బిల్లలు ఇట్లా పొడి పొడి అందులో వేసి ఇట్లా కలుపు. ఏం కదా అందరికి
ఇటు ఇలాకి అది తీసుకో,
సాయన్న నువ్వు రాకపోని అందరికీ రాకిచ్చు.
అది ఇటు తీసుకో బాబు. ఓజో మయి దేహి ఓం మన్యురసి మన్యుం మయి దేహి ఓం సహోసి సహో ప్రజన్యః పృథివేశస్య శాలినే లోకోయం శోభ సుఖినో భవంతు.
ఓం త్ర్యంబకం
యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
సంకట సాధు జనో के संकट क्षण में दूर करे। ओम जय जगदीश हरे, जो जाने फल पावे तुम ही ओम जय जगदीश हरे, माता पिता तुम मेरे, शरण गहो किसके, प्रभु शरण गहो किसके, तुम बिना और न कोई, तुम बिना और न हरे, तुम लोक सब करुण हरता। ओम जय जगदीश हरे। सेवक तुम स्वामी, कृपा करो भरता, प्रभु कृपा करो भरता। तुम एक अगोचर, तुम एक अगोचर, सबके प्राणपति। ओम जय जगदीश हरे, दीन बंधु भारता तुम रक्षक मेरे प्रभु के करुणा पराओ, करुणा पराओ, शरण पड़ा तेरे। ओम जय जगदीश हरे।
ధర్మం మమ దేవ దేవ కాయేన వాచా మనసేంద్రియార్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావం కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి, నారాయణాయేతి సమర్పయామి. బోలో శ్రీ భోగానందగిరి స్వామి వారికి, బోలో శ్రీ అన్నపూర్ణ మాతాకి, బోలో శ్రీ సత్యరామానందగిరి స్వామి వారికి, బోలో శ్రీ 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 నిర్మలానందగిరి స్వామి వారికి, బోలో శ్రీ సర్వసాధు సంతనికి, వెంకటరమణ మహారాజు గారికి. తాని తాని విశంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యాదా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ యజ్ఞేశ్వర మహాప్రభో. రాధే గోవింద శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద హరే రామ హరే కృష్ణ రాధే గోవింద హరే రామ హరే కృష్ణ రాధే గోవింద శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద హరే రామ హరే కృష్ణ రాధే గోవింద హరే రామ హరే కృష్ణ రాధే గోవింద. బోలో శ్రీ యజ్ఞేశ్వర భగవానికి, బోలో శ్రీ దత్త భగవానికి.
అలాగే ఇద్దరు వచ్చిండ్రు. దీని ఉత్తర పీఠాధికారిగా అక్కడ కార్యక్రమం శ్రవిస్తున్నారు. మన కార్యక్రమం చేస్తున్నాం. బలో దత్త భగవానికి.
విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే అఖండమండలాకారం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే మంగళాయ పురేశానందయోగిని శివాయ శ్రీ రక్తశుక్లా ప్రభామచరే మతంక్యం త్రైపురం మాత్ పుట్టిన నరుడుగా డడవిలో కొరడి వలెనో గురుపాద తీర్థము గురుపాద తీర్థంబు కోరిన పుణ్యంబు సద్గురు శ్రీరంగ సార్వభౌమ ఆత్మ బ్రహ్మజాడ ఆలోచించోరమూడా అయమాత్మ బ్రహ్మజాడ కలనాదు బిందు లేదా కలరించుకోడే కాడ ఆలోచించోరమూడా అయమాత్మ బ్రహ్మజాడ ఆలోచించోరమూడా మూలంబులేదు చూడాయి ఉనికి మూలధార ఆలోచించురమూడా ఆలోచించురమూడా జనకజరంబు పాటాయి జననీ గర్భ అది వాయు పంపాక బాట చోరమూడా అయమాత్మ బ్రహ్మజాడ ఆలోచించురమూడా ముక్తి ముక్తి కాదు ఆలోచించు.
తింటే అడగాలంట, అడిగితే పెట్టాలి. ఇప్పుడే అనాలా? ఇట్లా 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 చేసుకుంటాడు. ఏది చేసిన పెరుగు లోపల ఉంది, పెరుగు లోపల ఉంది, కింద ఉన్నాడు.
ఉంది, పెరుగు ఉంది,
ఏర్పాటు చేస్తుందా అన్నయ్య? తిన్నావా అన్న?
తిన్నా.
ఓం అద్వైత బోధ సిద్ధాంతం పూర్ణబోధోపదేశికం శిష్య సన్మార్గకాంక్షాయ బోధానందయతేయ నమః. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మహావిద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగాహరం దేవం దత్తాత్రేయమహం భజే. బోలో దత్త భగవానికి జై. మద్గురుదేవులైన సద్గురు బోధానందగిరి స్వాముల వారి పాద పద్మములకు అనేక వందనములు చెల్లించుకుంటూ, మరి ఆది గురువులైన దత్తాత్రేయ వారి పాద పద్మములకు అనేక వందనములు చెల్లించుకుంటూ, ఈరోజు కామిక పౌర్ణమి. ఇది ఒక వంద సంవత్సరాలు ఒక్కొక్కసారి వస్తుంది కాబట్టి ఇది మనకు మహాభాగ్యం కలిగింది. ఎన్నో జన్మలు చేసుకున్నా ఏదైతే కర్మలు ఉంటాయో చెడు కర్మలు ఈరోజు మన దగ్గర యజ్ఞపూర్వకంగా మనం చేసినాము, ఎందరో మంది పవిత్రమవుతున్నారు. కాబట్టి ఈరోజు కామిక పౌర్ణమని మనం చేసుకున్నాం. కాబట్టి ఈరోజు మరి ఇంకా ఒక పవిత్రమైంది ఉంది. ఎందుకోసం అంటే మా బ్రహ్మ విద్య ఆశ్రమం స్థాపించి దాదాపు అరవై అరవై ఐదు సంవత్సరాలు మా గురుదేవులు సద్గురు బోధానందగిరి స్వామి దీన్ని శంకుస్థాపన చేసి ఈ యొక్క ఆశ్రమాన్ని బ్రహ్మ విద్యాశ్రమం పేరు పెట్టి మా అందరికీ కర్మ, భక్తి, జ్ఞానము, వివేకము, వైరాగ్యము కల్పించి వారి యొక్క వైరాగ్యం వల్లనే త్యాగ స్వరూపాన్ని మేము తెలుసుకున్నాం. కాబట్టి ఆ త్యాగాన్ని మేము ఇప్పుడు ఇక్కడ భక్తులకు అందరికీ విన్నవించుకుంటున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా మా గురుదేవుల యొక్క సంకేతాన్ని తెలుసుకొని మన గురుదేవులు ఎలా మనకు బోధించిండో ఆ ప్రకారమే మనకు వారి యొక్క కర్మ, భక్తి, జ్ఞానము ఈ మూడు విధాలు మనం తెలుసుకుంటే వైరాగ్యంలోకి వెళ్ళిపోతాం, లేకపోతే వైరాగ్యంలోకి వెళ్ళుకోము. కాబట్టి మన గురుదేవుడితో ఎవరైతే దీక్ష తీసుకున్నారో శిష్యులందరూ కూడా యావత్ బోధానంద భక్త సమాజం ఎన్ని శాఖలున్నా అన్ని శాఖలలో ఈ యొక్క గురు బోధ తెలుసుకొని గురు మంత్రాన్ని ఎల్లప్పుడూ అనుక్షణము స్మరణ చేస్తూ ఎప్పుడైతే మనం దాని యొక్క ధ్యానము చేస్తుంటామో అప్పుడు మనకు మన గురుదేవుడు సాక్షాత్ పరాబ్రహ్మ స్వరూపాన్ని మనకు తెలిపిన వారు అవుతారు. కాబట్టి మనం అందరము తెలుసుకుంటాం.